హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Today Recipes. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ అయితే ఏంటో తెలుసా? Vegetable curry. Vegetables అన్నీ ఇంట్లో ఉన్నప్పుడు మనం ముందుగా వెజిటబుల్స్తో సాంబార్ అయితే తయారు చేద్దాం అనుకుంటాం. కానీ అలా కాకుండా ఇలా వెజిటబుల్ కర్రీ తయారు చేసి లంచ్ బాక్స్ సర్దారంటే పిల్లలు చక్కగా తింటారు. అలాంటి ఒక రెసిపీ ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పాత్ర తీసుకొని పాత్రలో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని చిన్న ముక్కలుగా యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి తీసుకొని మధ్యకి చీల్చి కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక గుప్పెడన్ని బంగాళదుంప ముక్కలు ఎక్కువే యాడ్ చేస్తున్నాను, ఎక్కువగా తింటారని. మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. ఒక పెద్ద టమాటాను కూడా బారుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడన్ని చిక్కుడుకాయలు తీసుకొని మధ్యలోకి ఈ విధంగా తుంపి శుభ్రంగా కడిగేసి యాడ్ చేసేసుకోవాలి. 2 పెద్ద సైజు వంకాయలు చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచి అలాగే యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు పొడి, 2 టేబుల్ స్పూన్ల వరకు కారం. ఇక్కడ నేను సాంబార్ కారం యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కారం కూడా మీ కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అలాగే 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇంకా ఈ కర్రీలోకి కావాలనుకుంటే మునక్కాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు నిదానంగా ఈ విధంగా కదుపుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇలా మిక్స్ చేసుకుంటే ఆయిల్ కారం ఇంకా బాగా ముక్కలకి పడతాయి. తర్వాత ఒక పెద్ద గోలీ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన గుజ్జును కూడా యాడ్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలు పూర్తిగా మునిగేంత వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు గ్రేవీ బాగా ఎక్కువగా కావాలనుకుంటే కాస్తన్ని వాటర్ ఎక్కువగా వేసుకోవాల్సి ఉంటుంది. లేదు తక్కువ కావాలి అనుకుంటే మాత్రం వాటర్ తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మళ్ళీ గరిటతో ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మనం స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసిన తర్వాత 15 నుంచి 20 నిమిషాల పాటు సమయం పడుతుంది ఈ కర్రీ ఉడకటానికి. మధ్య మధ్యలో అయితే గరిటె పెట్టి కదుపుకుంటూ ఉండాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉంటుంది, బాగా దగదగదగ అన్నట్టు ఉడుకుతుంది. మనకి పూర్తిగా ఉడికింది అని ఎలా తెలుస్తుంది అంటే, ఒక పొటాటోని అయితే తీసుకొని స్పూన్తో ఈ విధంగా ప్రెస్ చేసినప్పుడు పొటాటో ఈ విధంగా అయితే మాత్రం ఉడికింది అని తెలుస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఉప్పు కనుక సరిపోలేదు అంటే మాత్రం మనం పైనుంచి కాస్తంత ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసేసుకొని మనం ఇంకైతే లంచ్ బాక్స్కి రెడీ చేసేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా టేస్టీగా ఉండే వెజిటబుల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మరో కొత్త వీడియోలో కలుద్దాం.